Guntur Kothapeta police station పరిధిలోని రామిరెడ్డి తోటలో మంగళవారం ఉదయం పోలీసులు కార్టన్ సెర్చ్ నిర్వహించారు. ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ పర్యవేక్షణలో జరిగిన కార్టన్ సెర్చ్లో ఎస్పీ సతీష్ కుమార్ పాల్గొన్నారు. సరియైన పత్రాలు, నంబర్ ప్లేట్లు లేని అరవై బైక్లు, మూడు ఆటోలను సీజ్ చేశామని చెప్పారు. ముగ్గురు రౌడీ షీటర్లను కూడా గుర్తించామన్నారు. అన్ని సబ్ డివిజన్లో కార్టన్ సెర్చ్ చేపడతామని చెప్పారు. డీఎస్పీ అజీజ్ మాట్లాడుతూ కార్టన్ సెర్చ్లో చోరీలకు పాల్పడుతున్న నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. త్వరలో లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కార్టన్ సెర్చ్ నిర్వహిస్తామని చెప్పారు.
కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ కాన్సెప్ట్లో రెగ్యులర్గా చేస్తుంటాము. దాంట్లో ఒక భాగంగానే ఈరోజు కూడా రామిరెడ్డి తోటలో cordon and search operations conduct చేయడం జరిగింది. దీంట్లో east sub division S D P O east గారు లీడర్షిప్ మేరకు ఈస్ట్ సబ్ డివిజన్లో ఉన్న సిఐస్ అందరూ, వెస్ట్ సబ్ డివిజన్ నుంచి కొన్ని సబ్ ఇన్స్పెక్టర్స్ అని గ్యాదర్ చేసి దాదాపు ఒక ఎనభై మందితో పాటు ఈరోజు కార్డన్ అండ్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో మనం almost sixty three vehicles seize చేసాము. దాంట్లో అరవై బైక్స్లు, మూడు ఆటోస్లు. వాళ్ళకి డాక్యుమెంట్స్ లేదు అట్ ప్రెసెంట్, కొన్ని నంబర్స్ లేవు. నంబర్స్ లేనివి ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము. ఒకవేళ డాక్యుమెంట్స్ లేని వెహికల్స్, ఒకవేళ డాక్యుమెంట్స్ వచ్చి ప్రొడ్యూస్ చేస్తారంటే వాళ్ళ వెహికల్స్ కూడా రిలీజ్ చేస్తాము. డాక్యుమెంట్స్ లేకపోయినప్పుడు మాత్రం మేము కేసు రిజిస్టర్ చేస్తాము. తర్వాత పర్టికులర్ వెహికల్ డీటెయిల్స్ తీసుకొని ఈ వెహికల్స్ ఎవరైనా కాంటాక్ట్ కానీ ఓనర్షిప్ వాళ్ళు ఎలాగా ఆ వెహికల్ వచ్చిందన్నది కానీ మేము ఎస్టాబ్లిష్ చేస్తాము. సో అది కాకుండా మనకి దాదాపు ఈ డ్రోన్ ఈ డ్రోన్ మన డ్రోన్ యూజ్ చేయడం, even finger print mobile scanning devices కూడా వాడడం జరిగింది. Because దానిట్లో ఇప్పుడు విజయనగరం నుంచి ఒక అఫెండర్, మొబైల్ అఫెండర్ కూడా ఇప్పుడు మేము ట్రేస్ చేస్తాము. వాళ్ళని కూడా వెరిఫికేషన్ చేస్తాము. ఇక్కడ ఎందుకు ఉన్నారు, అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఎందుకు ఏ పని చేస్తున్నారు, సో వాళ్ళ పైన కేసెస్ ఏదైనా పెండింగ్ ఉన్నాయా, అరెస్ట్ ఏదైనా పెండింగ్ ఉందా అనేది కూడా వెరిఫై చేస్తాము. అది కాకుండా రౌడీ షీటర్స్ని చెక్ చేయడం జరిగింది. నాలుగు రౌడీ షీటర్స్ ఉన్నారు, ఒక్కటి జైల్లో ఉన్నారు, రిమైనింగ్ ముగ్గురు కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ రామిరెడ్డి తోటలో చిన్న చిన్న ఇష్యూస్ని కూడా కొంచెం మాట్లాడడం జరిగింది. సో ఒకసారి విజిట్ చేయడం జరిగింది. సో ఇది ఒక అంటే ఒక ప్రోయాక్టివ్ పోలీసింగ్ లాగా అఫెన్సెస్ ఏమి జరగకుండా ఉండడానికైనా ఒక స్టెప్ అన్నమాట. ఇది అలాగా కొనసాగిస్తాయి. ఎంటైర్ డిస్ట్రిక్ట్ కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది. ఈ వీక్లో ఇంకా మన వెస్ట్ సబ్ డివిజన్ నుంచి ఒక ప్లేస్ కూడా ఆ రోజుకి సస్పెన్స్గా చేస్తాం, అప్పుడు మీకు ఇంటిమేట్ చేస్తాం. అదేవిధంగా తెనాలి సబ్ డివిజన్, అదేవిధంగా నార్త్, సౌత్ అన్ని చోట్ల కూడా, తుళ్ళూరు అన్ని చోట్ల కూడా మనం వేరియస్ ప్లేసెస్లో క్యాసో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ప్లాన్ చేస్తున్నాం.
రామిరెడ్డిపేట ఆరు లైన్లు కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా చెక్ చేస్తే ఒక అరవై మూడు వెహికల్స్, మూడు ఆటోలు, అరవై టూ వీలర్స్ అంటే రికార్డు లేని చెక్ సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ముగ్గురు రౌడీ నలుగురు రౌడీ షీట్లు ఉన్నారు, వాళ్ళ ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక అతను జైల్లో ఉన్నారు, మిగతా ముగ్గురు కూడా చెక్ చేయడం జరిగింది. అట్లాగే ఒక అతను వేలు ముద్రలు కూడా పరీక్షించడం జరిగితే దాంట్లో ఒక దొంగను కూడా పట్టుకోవడం జరిగింది, అతన్ని విచారిస్తాము. అట్లాగే ఈ ఎస్పీ గారు నెక్స్ట్ కూడా మళ్ళా ఫర్దర్ కూడా కొన్ని కొన్ని ఏరియాలు Guntur లో, ఇంకా కొన్ని ఏరియాల్లో నేరస్తులు ఎక్కువ ఉండే ఏరియాల్లో కానీ అనుమానాస్పద గంజాయి అమ్మే వాళ్ళ ఇళ్ళ దగ్గర కానీ చెక్ చేయడం జరుగుతుంది. త్వరలో మిగతా చోట్ల కూడా ఓల్డ్ Guntur, మళ్ళీ లాలాపేటలో మళ్ళీ ఒక ప్రోగ్రాం పెట్టి మళ్ళీ చెక్ చేస్తాము. కాబట్టి ప్రజలు కూడా మాకు ఏమైనా సమాచారం ఇస్తే గంజాయి గురించి, ఈ నేరస్తుల గురించి చెప్తే మేము కూడా తగిన చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం.